అధ్యక్ష, వేదిక మీద ఉన్న పెద్దలు, మిత్రులారా, పీడిఎస్యుకు 50 ఏళ్ళు నిండిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు వచ్చిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఒక సంఘం 50 సంవత్సరాలు మనగలగడమే కాకుండా అభివృద్ధి చెందడం అనేది చరిత్రలో చాలా అరుదైన విషయం. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో సంఘాలు పుట్టుకొస్తున్నాయి, కనుమరుగైపోతున్నాయి. కానీ PDSU దాని త్యాగాలు విద్యార్థుల వైపు, ప్రత్యేకంగా ఏర్పడిన సమయంలో గ్రామీణ విద్యార్థులకు వైపు నిలబడి క్యాంపస్లో జరిగే అన్యాయాలను, హాస్టల్ సమస్యల మీద, విద్యా సమస్యల మీద ఒక విప్లవ దృక్పథంతో పోరాడిన సంఘం కాబట్టి అది నిలబడగలిగింది. అందుకోసమే సమూల మార్పు కోసం పనిచేసే సంఘాలు కాబట్టే ఆ పోరాటాలకి, ఆ విప్లవ దృక్పథంతో నడిచిన విద్యారంగ పోరాటాలకి నాయకత్వం వహించిన జార్జిరెడ్డి జంపాల వాళ్ళ త్యాగాల వలన అది సామాజిక ప్రయోజనమే తమ ప్రయోజనంగా చేసుకొని త్యాగాలు చేశారు కాబట్టి సంఘం ఇలా నిలబడింది, ఇంకా అభివృద్ధి చెందుతుంది. మిత్రులారా, నేను విద్యార్థి దశలో వరంగల్లో ఉన్నప్పుడు లాల్ సలాం లాల్ సలాం అనే పాట అక్కడ కాలేజీలలో, యూనివర్సిటీలలో మారుమోగేది. ఇక్కడ గుండాలను గడగడ వణికించిన మహాగణుడా, క్యాంపస్ అన్యాయాలను అంటించిన అగ్నికణమని అప్పుడు ప్రతి కళాశాలలో, ఈవెన్ పాఠశాలల్లో కూడా, యూనివర్సిటీలలో అప్పుడు పాడుకునే వాళ్ళం. సమ సమాజం కోసం సమ సమాజ వెలుగులో సాగిన ఓ బాటసారి. ఆ సమ సమాజం కోసం, సమానత్వం కోసం పోరాటాలు జరిపారు కాబట్టే ఇవాళ ఇంతకుముందే మేము మాట్లాడుకున్నాం, దాదాపు అప్పటికన్నా ఎక్కువ అప్పుడు పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ సందర్భంగా ఒక 2-3 విషయాలు గుర్తు చేసుకొని నేను ముగిస్తాను. మొత్తం విద్యారంగంలో వస్తున్న మార్పులను ఒక 3 పదాలుగా మనం మాట్లాడుకోవచ్చు. ఒకటి సెంట్రలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. జాతీయ విద్యా విధానం ద్వారా మొత్తం విద్యా విధానాన్ని తమ గుప్పిట్లో పెట్టుకొని ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ పరీక్షలను కూడా సెంట్రలైజ్ చేసి, మీకు అందరికీ తెలుసు, ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేరు మీద ఇవాళ ఎన్నో పరీక్షలు వాళ్ళే నిర్వహించి, నీటు పరీక్ష గురించి మీకు తెలుసు. నీటు పరీక్షలో పరీక్షా పత్రాలు అమ్ముకోవడం, లీకేజ్ చేయడం చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మామూలుగా ఫస్ట్ క్లాస్ అంటే మనము ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఇద్దరో ముగ్గురు అనుకుంటాం. 67 మందికి ఫస్ట్ క్లాసులు ఇచ్చిండ్రు. అంటే ఎన్టీఏ పరిస్థితి ఎలా ఉందంటే 67 మందికి ఫస్ట్ క్లాస్. అసలు ఎక్కడన్నా ఉంటుందా ఏ క్లాసులోనైనా? తర్వాత ఎక్కడనైనా జవాబులు రాయకుండా మార్కులు ఇవ్వడం అంటే జవాబులే రాయలేదు, గంట లేట్ వస్తే 60 నిమిషాలు ఇంటూ 20, 120 మార్కులు వేయడం అంటే ఎంత దుర్మార్గం అంటే ఎన్టీఏ సెంట్రలైజేషన్ ద్వారా జరిగే ఈ అంటే ఒక విద్యా వ్యవస్థలో పరీక్ష అనేది ఒక మూల స్తంభం. ఆ మూల స్తంభాన్ని ఇవాళ కూల్చివేసిన ఈ సెంట్రలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవాళ పెద్ద ఎత్తున జరుగుతుంది. అందులో భాగంగానే ఒకటే మాట చెప్పాలి, చెన్నైలోని అనిత అనే ఒక అమ్మాయి నీటు పరీక్ష రాసి స్టేట్ బోర్డులో ఫస్ట్ క్లాస్ వచ్చి నేను డాక్టర్ కావాలని కలలు కని నీట్ రాస్తే అందులో ఫెయిల్ చేశారు. అప్పుడు ఆమె ఒక మౌలిక ప్రశ్న, దురదృష్టవశాత్తు ఆత్మహత్య చేసుకొని ఒక మౌలిక ప్రశ్న అడిగింది. అదేమిటంటే, విద్యారంగంలో కామన్ స్కూల్ లేనప్పుడు, కామన్ విద్యా విధానం లేనప్పుడు మీకు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టే హక్కు ఎవడిచ్చాడు అని ఆ రోజు కేంద్ర ప్రభుత్వాలని, మొత్తం ప్రభుత్వాలను ప్రశ్నించింది. కామన్ విద్యా విధానం లేకుండా కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఇవాళ ఏ చెప్పినా లా సెట్టు, ఈ సెట్టు, సెంట్రల్ యూనివర్సిటీ సెట్టు, అన్ని సెట్లు ఇలా అంత సెంట్రలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇక రెండో విషయానికి వస్తే, సమాజంలో ఒకప్పుడు ధనికులు, పేదలు, లేకుంటే ఆధిపత్య కులాలు, దళితులు, ఆదివాసీలు అనే డివిజన్ ఉండేది. ఇవాళ అది విద్యారంగంలో కూడా చొచ్చుకొని పోయింది. ఒకవైపు ధనవంతుల పిల్లలైతే ఏసీ గదులు, ఏసీ క్లాస్ రూములు, పేద పిల్లలైతే గదులే లేని పరిస్థితి. ఏ పాఠశాలకు పోయినా కూడా లోపల మనం ఎంతసేపు నిలబడ్డా కూడా ఇది ఎప్పుడు కూలిపోతుందో అనే ఒక పరిస్థితి. వాళ్ళకైతే, ధనవంతులకైతే గ్రీన్ బోర్డులు, డిజిటల్ బోర్డులు, ప్రభుత్వ పాఠశాలలకు వస్తే అసలు బోర్డులే లేవు, గోడకు నల్ల రంగేసి వాళ్ళ పాఠాలు చెప్తున్నారు. అంటే ఇంతటి అసమానతలు అవసరమా ఈ దేశంలో? ఇట్లా ఇది ఎందుకు ఈ అవసరం వచ్చిందంటే ఇంకొక policy, commoditization of education, centralization of education, commoditization of education. ఈ కమాడిటైజేషన్ ఇంకా వేరే కూడా అనవచ్చు. కార్పొరేటైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవాళ ప్రతి రంగంలో, ఒక విద్యారంగంలోనే కాదు, corporatization of agriculture, corporatization of education, corporatization of health, ఏదైనా కార్పొరేటైజేషన్. అందులో భాగంగానే ప్రభుత్వ రంగంలో ఉన్న పాఠశాలలకు బదులు 1986 రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన విద్యా విధానంలో భాగంగా ఇక్కడ ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు కళాశాలలు, చైతన్య నారాయణ లాంటి ఒక విద్యా వ్యాపార సంస్థలు చొచ్చుకొచ్చి, అంటే ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు రావడం వలన కమాడిటైజేషన్, కమాడిటీ, ప్రైవేటు వ్యక్తులకు, కార్పొరేట్ వ్యక్తులకు, పెట్టుబడిదారులకు ప్రతిదీ మౌలిక, వాళ్ళ దృక్పథమంతా మారక విలువే తప్ప ఉపయోగపు విలువ ఉండదు. ఎలా అమ్ముకోవాలి, ఎలా లాభాలు చేసుకోవాలి విద్య ద్వారా అని అమ్ముకున్నారు కాబట్టి కొనలేని వాళ్ళు వేరే వర్గంగా విడిపోయారు. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, దురదృష్టవశాత్తు ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు అనవలసిన అవసరం ఏర్పడ్డది. ఇవాళ ఇక్కడున్న వాళ్ళందరూ ఎక్కడికి పోలేని వ్యక్తులు. ఏ ప్రైవేటు కళాశాలకు, ఏ ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో చదువును కొనుక్కోని వాళ్ళందరూ ఇవాళ ఈ కళాశాలల్లో మిగిలి ఉన్నారు. ఇట్లా డివిజన్ వచ్చేసి ప్రైవేటు పాఠశాలలు వచ్చిన తర్వాతనే ప్రభుత్వ పాఠశాలలు మూతపడుతున్నాయి. ప్రైవేటు కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు వచ్చినాయి కాబట్టే రేపు అక్కడ ప్రభుత్వ కాలేజీలు మూతపడే స్థితికి వచ్చాయి. రేపు ప్రైవేటు యూనివర్సిటీలు వస్తున్నాయి కాబట్టే ప్రైవేటు యూనివర్సిటీలు రావడం వలన ప్రభుత్వ యూనివర్సిటీలు కూడా మూతపడే ఒక పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అంతేకాకుండా ప్రైవేటు యూనివర్సిటీలు ఎందుకు తెచ్చారు, ఎవరి కోసం తెచ్చారు? ఇవాళ ప్రైవేటు వ్యక్తులు ఎటువంటి వాళ్ళు? భూ కబ్జాలు చేసిన వాళ్ళు, తల్లిదండ్రులను దోచుకొని వాళ్ళు కోస్తా వాళ్ళు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, అనురాగ్ సంస్థలు కావచ్చు, మల్లారెడ్డి సంస్థలు కాబట్టి, లేకపోతే వేరే సంస్థలు కావచ్చు, ఇవన్నీ లాభం కోసం వచ్చి ఇవాళ యూనివర్సిటీ వ్యవస్థను కూడా పూర్తిగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను ధ్వంసం చేసే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మిత్రులారా, ఈ 17 యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో వాటిని అభివృద్ధి చేసే బదులు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటు ప్రభుత్వ యూనివర్సిటీలను డెవలప్ చేసే ఆలోచన లేదు. ఉస్మానియా లాంటి యూనివర్సిటీలోనే 1267 పోస్టులు ఉంటే దాదాపు 800కు పైన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాకతీయలో 400కు పైగా పోస్టులు ఉంటే 300కు పైగా ఖాళీగా ఉన్నాయి. అంటే 70%, 80% ఖాళీలు. వీటిని నింపే బదులు, ఇక్కడ వసతులు కల్పించే బదులు, ఇక్కడ లైబ్రరీలు, ల్యాబ్లు డెవలప్ చేసే బదులు ఇవాళ వాళ్ళు చేసే పని ఏమిటంటే, ఈ యూనివర్సిటీలను మేము పట్టించుకోము, పట్టించుకోకుండా మేము చేసే పని ఏమంటే స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాము. ఎవరి కోసం ఈ స్కిల్ యూనివర్సిటీ? స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చి అక్కడ మహేంద్ర అనేవాడు ట్రాక్టర్లు తయారు చేసి లాభాలకు అమ్ముకొని రైతులను దోపిడీ చేసే ఒక మహేంద్రాకి ఇవాళ చైర్మన్గా చేశారు. అక్కడ మేము స్కిల్స్ నేర్పిస్తామని చెప్తున్నారు. కానీ విషయం ఏమిటంటే ఎవరి స్కిల్స్ మీరు నేర్పిస్తున్నారు? తెలంగాణ పోరాటంలో నీళ్లు, నిధులు, నియామకాలని ఉద్యోగాల కోసం తమ ప్రాణాలనిచ్చిన ఆ యువత కోసమా నైపుణ్యాలు, లేకపోతే బయట నుంచి వచ్చే కంపెనీల కోసమా? ఇవాళ స్వదేశీ విదేశీ కంపెనీల కోసం మహేంద్ర ఆల్రెడీ చెప్పేశాడు, ఏ రకమైన స్కిల్స్ మీరు నేర్పుతారంటే కంపెనీలకు అవసరమైన స్కిల్స్ నేర్పుతాం మేము, ఇక్కడ ఉండే తెలంగాణ యువతకు అవసరమున్న స్కిల్స్ మేము నేర్పము అని చెప్పకనే చెప్పారు. కాబట్టి మిత్రులారా, ఇట్లా commoditisation of education, corporatisation of education, ఇంకొకటే విషయం చెప్పిన ఇంకోటి communalisation of education, saffronisation of education, హిందుత్వీకరణ అనండి, కమ్యూనలైజేషన్ అనండి, ఏదన్నా కూడా ఇవాళ విద్యారంగంలో మూఢనమ్మకాలను, చరిత్రకు బదులు పురాణ గాథల్ని, పౌరాణికాలను, పుక్కిటి పురాణాలను, సైన్స్కు బదులు మూఢనమ్మకాలను ఇవాళ సిలబస్లలో చొప్పిస్తున్నారు. ఒకటే ఒక విషయం ఏంటంటే మనకందరికీ తెలిసిన విషయమే, ఏది మనం సైన్స్లో ఏ కొత్త విషయం కనుక్కున్నారన్నా కూడా ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు చెప్పేది ఏమంటే, లేదు లేదు ఇవన్నీ మా వేదాలలో ఉన్నాయి, మీరు ఏది కొత్తది కనుక్కోండి అదంతా ఆల్రెడీ వేదాలలో వైదిక మతంలో మొత్తం ఉంది అని చెప్పేసి మనకందరికీ తెలుసు. విమానం వచ్చిందంటే విమానం ఎప్పటి నుంచో ఉంది, ఇది ఇక్కడ ఆల్రెడీ తయారు చేశారు. అందుకే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఆయన మోడీ పోయి అక్కడ మాట్లాడినప్పుడు కూడా అక్కడ వాళ్ళు చెప్పేది అంటే, ఈ విమానం అంటే సైంటిస్టుల మధ్య, మామూలు ప్రజలలో కూడా కాదు, ఈ విమానం అట 9000 సంవత్సరాల క్రితమే తయారైందట. అంతేకాదు, అది 12,800 కిలోమీటర్లు పోయేదట గంటకు, ఎప్పుడు 3-4 వేల సంవత్సరాల క్రితం. అంతేకాదు, ఇది లెఫ్ట్ సైడ్ పోయేదట, రైట్ సైడ్ పోయేదట, ముందుకు పోతుందో లేదో తెలియదు, వెనక్కి కూడా పోయేదట. అక్కడ ఒక ఆయన లేచి, మనంటోడు లేచి, ఏంటి సార్ మరి విమానం వెనక్కు పోతుంది అంటున్నారు, ఎట్లా పోతుంది అని అంటే ఆయన అన్నాడట, ఈ విమానము పెట్రోల్తోనో డీజిల్తోనో మిగతా ఫ్యూయల్తోనో నడిచేది కాదు, ఇది ఆవు ఉత్సతో తయారైంది, ఆవు ఉత్సతో నడుస్తుంది కాబట్టి ఆవు ఉత్సతో నడిచేది వెనక్కు పోకపోతే ముందుకు పోతుందా? అంటే ఈ పిట్ట కథలు, కట్టు కథలు చెప్పి. అంతేకాకుండా ఇంకొకటే చిన్న విషయం, సావర్కర్ ఇవాళ మొత్తం ఆర్ఎస్ఎస్ సంఘ పరివార భావజాలం అంతా సావర్కర్ జాతీయవాదం పేరు మీద ఈ దేశంలో హిందుత్వ ఫ్యాసిజాన్ని తీసుకొచ్చే వరకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన గురించి ఒక కథలు, ఆయనట ఒకసారి జైల్లో ఆర్ఎస్ఎస్ ఎప్పుడు జాతీయ ఉద్యమంలో పాల్గొనలేదు, స్వాతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు పోరాడలేదు, ఎప్పుడో ఏదో చిన్న ప్రొటెస్ట్ చేస్తే సావర్కర్ను జైల్లో వేశారట. అయితే అక్కడ కూడా వాళ్ళు చెప్పేదంటే, ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా రాత్రి ఒక పక్షి మీద కూర్చొని దేశమంతా తిరిగి మళ్ళా తెల్లవారే ముందే మళ్ళా జైలుకు పోయాడట. ఎవరైనా నమ్ముతారా అండి? అంటే ఒక పక్షి మీద కూర్చొని దేశమంతా తిరిగి వచ్చాడు అని 8th class text book కర్ణాటకలో టెక్స్ట్ బుక్కుల్లో రాసి ఇవాళ విద్యార్థుల మెదల్లో విషాన్ని నింపుతూ, మూఢనమ్మకాలను నింపుతూ, ఎందుకంటే రేపు ఫ్యాసిజానికి కావాల్సింది ఏంటంటే అన్క్వశ్చనబుల్ లోయాలిటీ, ఏది చెప్తే అదే వినాలే, మేం చెప్పిందే సత్యం. కాబట్టి ఇటువంటి కట్టుకథలను, పిట్టకథలను చెప్పి రేపు ఈ దేశంలో అత్యంత ప్రమాదకరమైన హిందుత్వ ఫ్యాసిజాన్ని తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది ఒక విద్యారంగ సమస్య కాదు, ఇదేదో తరగతి గదుల సమస్య కాదు. ఈ మార్పులకు వ్యతిరేకంగా మనం అందరం కలిసి పెద్ద ఎత్తున పోరాడాలని, మనం అందరం కలిసి పోరాడదామని చెప్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.